హలో అందరికీ, welcome to our YouTube channel. నేను మీ చిన్న టైలర్ని. సో బ్లౌజెస్ కట్ చేస్తూ మీతో కొన్ని మాటలు షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెట్టడం జరుగుతుంది. సో అది కూడా ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. సో అందరూ స్కిప్ చేయకుండా వినేయండి. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గడిచిపోయిన కొన్ని విషయాల గురించి, మూమెంట్స్ గురించి, అలాగే మనకు మనకు ఎదురయ్యే అనుభవాల గురించి తెలుసుకుందాం. నాకు ఎదురు అంటే ఎవరి గురించి నాకు తెలియదు, కానీ నాకు అనుభవమైన కొన్ని విషయాల గురించి మీతో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా తెలియకపోతే కనుక గుర్తుపెట్టుకోండి ఈ కొన్ని పాయింట్స్ అన్నమాట. ఒక విషయం ఏంటి అంటే కనుక, మనం ఏదైనా అనుకున్నాము అంటే ఏదైనా పని చేయాలి, లేకపోతే ఏదైనా జాబ్ చేయాలి, ఇంకేదైనా మనీ సంపాదించాలి, లేకపోతే గోల్డ్ తీసుకోవాలి, ఇవన్నీ ఏదో ఒకటి మనం అనుకుంటాం కదా. సో మనం చేయాల్సిన సీక్రెట్ పనులు అన్నమాట. మనకంటూ మనిషికంటూ ప్రతి ఒక్కరికి సీక్రెట్స్ ఉంటాయి. సో అనుకునే ఇంట్లో సీక్రెట్స్ పనులన్నీ కూడా ఎవరికీ చెప్పకపోవడం చాలా మంచిది. ఇప్పుడున్న అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న కాలంలో అప్పు అప్పుడున్న మనస్తత్వాలు ఎవ్వరికీ లేవన్నమాట. అప్పట్లో ఏదైనా పని చేయాలి, ఏదైనా జాబ్ చేయాలి, లేకపోతే ఇంకేదైనా సంపాదించాలి అని అనుకుంటే గనక నలుగురికి చెప్పి, నలుగురివి అంటే ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళకి చెప్పి, ఇంకా చుట్టాలకు కావచ్చు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా చెప్పి వాళ్ళ నిర్ణయాలు ఏంటో తెలుసుకొని చేస్తే మంచిదా లేకపోతే లేదా అన్నది అన్ని నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఏదైనా స్టార్ట్ చేసేవాళ్ళు. అప్పుడు వాళ్ళ దీవెనలు కూడా చాలా మంచిగా ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాదు. మనం ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎగ్జాంపుల్ బిజినెస్ కావచ్చు, లేకపోతే జాబ్ చేయడానికి ట్రై చేయొచ్చిన ట్రై చేసినా, లేకపోతే ఇంకేదైనా గోల్డ్ కొన్నా, ఇంకేదైనా సమ్ ఎక్సెట్రా ఏమైనా పనులు చేయాలి అనుకున్నా కూడా ఏ ఒక్కరికి తెలిసినా, మన సొంత వాళ్ళైనా సరే, మనకు తెలిసిన వాళ్ళైనా సరే, వెంటనే అది అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. సో నేను ఫేస్ చేసిన అనుభవం అన్నమాట ఇది మాత్రం. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్, వందకి వెయ్యి శాతం ఇదైతే నిజమండి. సో ఈ ఒక్క పాయింట్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే ఈ కలికాలంలో. కాబట్టి మనం ఏ పని అనుకున్నా సరే అది సర్ప్రైజింగ్గా ఉండిపోవాలి. మనం చేసిన తర్వాత, ఆ పనిని అనుకొని చేసిన తర్వాత దానికి వచ్చిన విజయం ఏదైనా ఉంటుంది అంటే ఆ విజయాన్ని అవతల వాళ్ళకి, ఈ సమాజానికి సర్ప్రైజింగ్గా ఇవ్వాలి, సస్పెండ్లో పెట్టేయాలి. అంతేగాని మనం ఏం చేసినా ముందుగా చెప్పాల్సిన అవసరం లేదు. అలా అని మనం పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని ఒకవేళ ఆ నిర్ణయాలలో ఏమైనా అట్టర్ ఫ్లాప్ అయ్యి ఏమైనా సమస్యలు వచ్చాయి అంటే కనుక అప్పుడు పెద్దవాళ్ళ సపోర్ట్ ఉండాలి కదా అని అనుకోవచ్చు. నిజానికి మనం ఏదైనా చేయాలి అనుకుంటే గనక మనతోనే అవుతుంది, మనం చేయగలము, ఫేస్ చేయగలము, ఏదైనా నష్టం వచ్చినా భరించగలము అనుకుంటేనే అది ము ముందుకొచ్చి చెయ్యాలి అంతే గనక. కానీ ఎవరి సపోర్టు ఉంటుంది, ఎవరో నాకు సపోర్ట్ చేస్తారు, ఎవరో నా వెంట ఉంటారు, ఎవరో నాతో పాటు నడిచొస్తారు అని మాత్రం ఆశలతో ఎవ్వరు ముందుకు నడవద్దు. సొంతంగా సొంత నిర్ణయాలు, సొంత పట్టుదల ఉంటేనే ముందుకు నడవగలగాలి. అంతేగాని ఏ ఒక్కరు కూడా హెల్ప్ చెయ్యరు. ఇప్పుడున్న సమాజంలో నీవు ఒకవేళ నువ్వు పైకి అందులో సక్సెస్ అయ్యి పైకి వస్తేనే నీ భుజాలు తట్టుతారు. అంతేగాని నువ్వు అక్కడే ఫెయిల్ అయ్యి ఓడిపోయి నువ్వు అక్కడే నిలబడితే కనుక నీకెవ్వరు నిన్ను తీసుకురావడానికి ముందుకు రాడు, రాలేరు. కాబట్టి మీ సొంత పట్టుదల అనేది కంపల్సరీ ఉండాలి. ఇంకో విషయం ఏంటి అంటే మనం ఎంత కష్టపడితే అంత, ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు అనమాట. సో మనం చేసే పని చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, మనకంటూ ఏముంటుంది పట్టుదల అని చెప్పి మనిషి చాలా తేలిగ్గా తీసుకోవచ్చు. కానీ అది తప్పు. ఏదైనా అనుకున్నాము అంటే ఖచ్చితంగా అది గట్టిగా అనుకొని చేయాలి. విజయం వస్తే కనుక మనకు మించిన అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. ఓటమి వచ్చినా దానికి నుంచి వచ్చే అనుభవం మాత్రం మనకి ఎప్పుడు మిగిలిపోతుంది. ఇంకా ముందు ఎలా నడవ ఎలా నడవాలి, ఎలా నడుచుకోవాలి అన్న జాగ్రత్తలు కంపల్సరీ తీసుకుంటాము. ఇంకో విషయం ఏంటంటే ఇంత తక్కువ జీతానికి ఇంత శ్రమ అవసరమా అన్నట్టు అనుకుంటారు. సో ఇందాక చెప్పాను కదా, ఎంత చెట్టుకు అంత గాలి, మనం ఎంత కష్టపడితే అంత విజయం మనకు వస్తుంది. అలాగే ఇప్పుడు పాలల్లో పెరుగు వేస్తే, సో తోడేస్తే పెరుగు అవుతుంది. అలాగే పాల నుంచి మీగడ తీస్తే నెయ్యి వస్తుంది. ఇలా పాలకు ఒక రేటు ఉంటుంది, పెరుగుకు ఒక రేటు ఉంటుంది, నెయ్యికి ఒక రేటు ఉంటుంది కదా. అలాగే మనం ఎంత కష్టపడితే అంత ఫలితం మనకు వస్తుంది. అలాగే సేమ్ ఈ పాలు, పెరుగు, నెయ్యి లాగానే మన ఆలోచనలు కూడా ఉండాలి. మన ఆలోచనలు ఎలా ఉంటాయో మన జీవితానికి తగ్గట్టు మన ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మనం ఆలోచించే విధానాన్ని బట్టి, మనకొచ్చే ఐడియాస్ని బట్టి మన విజయం కూడా ఉంటుంది. ఇది నేను నేర్చుకున్న కొన్ని అనుభవాలు. ఇంకా చాలా ఉన్నాయి, టైం సరిపోదు. ఇంకా ముందు ముందు మరికొన్ని విషయాలు మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇలా మీతో మాట్లాడుతూనే చిన్న పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో దాని గురించి ఎవరికైనా డౌట్ ఉంటే కనుక మెసేజ్ చేయండి, వీడియో కింద కంపల్సరీ రిప్లై ఇస్తా. అలాగే టైలరింగ్ విషయాల్లో కూడా ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక అడిగేయండి. దానికి సంబంధించింది మీకు ఒకవేళ ఆన్సర్ చేయాలి అనుకుంటే మెసేజ్ ద్వారానే ఆన్సర్ చేస్తా, లేదు వీడియో చేయాలి అనుకుంటే వీడియో కూడా పెడతాను. ఇది మరి అండి, వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి. మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.